హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. వెంటనే వీడియోని మీరు చూసేయచ్చు. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. పొద్దున్నే వాళ్ళ డాడీ ఆద్యకి బాదం అయితే పీల్ చేసి ఇచ్చారనమాట, తింటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీలు చేసి ఇచ్చాను. మా వారైతే కాలుస్తున్నారు. యాక్చువల్గా నేనే కాలుస్తాను, ఈరోజు ఎందుకో ఆయన కాల్చాలి అనిపించిందంట, అందుకని చెప్పి ఆయనే కాలుస్తున్నారు. అత్తయ్య పిండి కలిపితే నేను చపాతీలు చేసి ఇచ్చాను అనమాట. సో మా వారైతే కాలుస్తున్నారు. ముగ్గురు చేసాం అనమాట బ్రేక్ఫాస్ట్ అయితే. నేను కాలుస్తుంటే నువ్వు అసలు సరిగా కాల్చట్లేదు అన్నారు, అందుకని మీరే కాల్చుకోండి అని చెప్పి ఆయనకి ఇచ్చేసాను అనమాట. అట్లగాడైతే ఇంకా చపాతీలు అయితే కాల్చేశారు. ఇంకా పిల్లలిద్దరికీ సర్వ్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా చపాతీల్లోకి అయితే ఎగ్ బుర్జీ చేశాను అనమాట. ఎలాగో డైలీ ఆడవాళ్ళది డ్యూటీ కాబట్టి మగవాళ్ళు చేస్తా అన్నప్పుడైనా అప్పుడప్పుడు ఛాన్స్ ఇవ్వాలన్నమాట. సో అందుకని ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఆయన డ్యూటీనే. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను. ఈరోజు యాక్చువల్గా లంచ్ ప్రిపరేషన్ లేదనమాట. గణపతి నవరాత్రులు అయిపోయాయి కాబట్టి అన్ని చోట్ల నిమజ్జనాలు కూడా అయిపోయాయి. ఇంకా సంతర్పణ కూడా జరుగుతుంది కాబట్టి ఈరోజు మేము భోజనానికి వెళ్తున్నాం అనమాట. సో దేవుడి భోజనాలకి అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసి వెళ్ళాను. వచ్చిన తర్వాత ఆరేస్తున్నాను. సండే అంటేనే లేజీ డే కాబట్టి ఎలాగో బట్టలు కూడా కొంచెం తక్కువే ఉన్నాయి. ఇంకా అందరం ఫ్రెష్ అయిన తర్వాత బట్టలు ఎక్కువ అవుతాయి కాబట్టి అప్పుడు వేసేసి వెళ్ళామన్నమాట. మేము వచ్చేసరికి కూడా ఇంకా మధ్యాహ్నమే అయింది కాబట్టి సాయంత్రానికి ఎలాగో ఆరిపోతాయి. ఎండ కూడా కొంచెం బాగానే కాస్తుంది కాబట్టి. ఇంకా తర్వాత టైం ఉంది కదా అని చెప్పి రీల్స్ అయితే చేసుకున్నాను అనమాట. కాసేపు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి రీల్స్ చేసుకోవడానికి సరిపోయింది. ఇంకా అలా ఈవినింగ్ అయిపోయింది. మొన్న పండగకి తీసుకొచ్చిన పొత్తులు అనమాట, అలా ఫ్రిడ్జ్లోనే ఉంటున్నాయి. నేను కూడా ఇంకా టైం సరిపోక ఇంకా ఏమీ చేయట్లేదు వీటితోటి. కాకపోతే నాటు పొత్తులండి, అందుకని చెప్పి చాలా ముదురుగా ఉన్నాయన్నమాట. మొన్న అత్తయ్య అయితే ఒక నాలుగు పొత్తులు అయితే కుక్కర్లో వేశారు. కుక్కర్లో వేసి ఒక ఆరు విజిల్స్ వేయించిన అవి ఇంకా గట్టిగానే ఉన్నాయి. పిల్లలు కూడా తినలేదు. సో ఒకటి తిన్నారు కానీ మళ్ళీ కడుపు నొప్పి అంటున్నారనమాట. సర్లే ఎలాగో ఒక రెండు ఉన్నాయి కదా అని చెప్పి వాటిని కూడా ఉడికిస్తే మళ్ళీ ఎలాగో గట్టిగానే ఉంటాయని ఇంకా వడ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసమే ఫస్ట్ అయితే ఈ గింజలన్నింటినీ ఒలిచేసుకోవాలండి. మనం గింజని ఒకదాన్ని ఇలా పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది అవి ఎంత గట్టిగా ఉన్నాయో, లేదంటే నోట్లో వేసుకున్న ఇలా తెలిసిపోతుంది మనకి ఎంత హార్డ్గా ఉన్నదన్నది. మీరు బాగా గట్టిగా ఉన్నాయి అనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ నానబెట్టండి వాటర్లో వేసి, కొంచెం మెత్తబడతాయి. తర్వాత మనం వడ ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇవైతే మరీ హార్డ్గా ఏం లేవండి, నేను చూశాను చేత్తో నొక్కి, పర్వాలేదు బాగానే ఉన్నాయి. నోట్లో వేసుకుని కూడా చూశాను, పర్లేదు. అందుకని చెప్పి ఇంకా నేను డైరెక్ట్గానే వేసేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ గింజలన్నిటిని తీసేసుకోవాలి. అదే స్వీట్ కార్న్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా అవి కొంచెం స్వీట్గా ఉంటున్నాయని చెప్పి వీటికంటే ఎక్కువగా అవే ఇష్టంగా తింటున్నారు. ఇవైతే అసలు తినడానికి ఇష్టపడట్లేదు. సో అందుకని చెప్పి కొంచెం వడలా చేస్తే అయినా తింటారు కదా స్నాక్ టైంలో అని చెప్పి వడలా చేద్దామని ఇవన్నీ అయితే ఒలిచేసాను. ఫస్ట్ ఒక రెండు పొత్తులు అయితే సరిపోతాయిలేండి. ఇంకా ఇలా గింజలుగా తీసేసుకున్న తర్వాత ఇంకా వాష్ అయితే చేయట్లేదండి, ఇలాగే వేసుకుంటాను. ఇవైతే మొన్న ఉడికించిన పొత్తులండి. ఒకేసారి నాలుగు పొత్తులు వేశారనమాట. సో అందుకని ఆవు వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాము. అది కూడా ఒకసారి తినలేదు కదా అని చెప్పి ఇంకా అవి చూపిద్దామని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట మీకు. ఉడికించినవి అయినా సరే చాలా హార్డ్గా ఉన్నాయి, అసలు గింజ ఇలా అన్నా సరే మెత్తగా అవ్వట్లేదు అనమాట. ఇంకా పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈలోపు ఆయిల్ కొంచెం హీట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మనం ముందుగా తీసేసి పెట్టుకున్న గింజలన్నింటినీ వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒకసారి వాష్ చేసి వేసుకోండి. నేను అప్పుడే ఫ్రెష్గా తీసాను కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో కొంచెం స్పైస్ ఉండాలి కాబట్టి ఒక రెండు మిర్చిని జస్ట్ ఇలా విరిపేసుకొని వేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. అల్లం కొంచెం ఎక్కువ కట్ చేశాను, మళ్ళీ బాగోదని చెప్పి కొంచెం తగ్గించాను అనమాట. సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న జొన్నపొత్తులో కొంచెం వాటర్ కంటెంట్ ఉంది అని అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవద్దండి. నాకు ఎందుకో కొంచెం డ్రైగా అనిపించి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా కాదండి, కొంచెం జొన్నపొత్తు తగులుతూ ఉండేలా మిక్సీ పట్టుకోండి కొంచెం బరగ్గా. ఇప్పుడు ఇందులోనే కొంచెం మనం వాటర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది. మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెం విరిగిపోతాయి అనమాట. అలా బ్రేక్ అవ్వకుండా ఉండడం కోసం అయితే ఒక రెండు స్పూన్ల వరకు నేను ఇక్కడ బియ్యం పిండి యాడ్ చేశానండి. అలాగే వేసేయచ్చు కూడా, ఒకవేళ ఇరిగిపోతున్నాయి అనుకుంటే మీరు పిండి యాడ్ చేసుకోండి. నాదైతే కొంచెం లూజ్గానే అనిపించింది నాకు, కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటో, అందుకనే నేను బియ్యం పిండి చూసుకొని పిండి కన్సిస్టెన్సీ యాడ్ చేశాను అనమాట. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి మనకి, ఉండలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే ఆయిల్ పెట్టేశాను కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని రౌండ్ బాల్లా చేసుకొని దాన్ని పలుచగా వడల్లా ఒత్తుకోవాలి. మనం ఎంత పలుచగా ఒత్తుకుంటే అంత బాగా వేగుతాయి అన్నమాట. దలసరిగా ఉంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి, సరిగా వేగదు. అందుకని పలుచగానే ఒత్తుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసానండి, మంచి కలర్ కోసమే యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు కావాలంటే, అది చెప్పడం మర్చిపోయాను. ఇంకా తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని ఇలా అన్నీ వడల్లా వేసేసుకోవడమే. మనకు అసలు ఎక్కడ బ్రేక్ అవ్వట్లేదు, మనం బియ్యం పిండి యాడ్ చేసాం కదా. అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట కరకరలాడుతూ. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలండి. నేను తీసుకున్న రెండు పొత్తులకైతే ఒక రెండు వాయిలు అయితే సరిపోయాయి ఈ వడల్లా వేసుకోవడానికి. మీకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. నేనైతే మరీ చిన్నవి అలాగే పెద్దవి కాకుండా మీడియంగా వేసుకున్నాను అనమాట. కొంచెం ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో ఇలా జొన్న పొత్తులు ఎక్కువగా ఉన్నప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు అనమాట స్నాక్ రెసిపీ అయితే. వీటిని కావాలంటే మనం షేప్ మార్చుకొని వేసుకోవచ్చండి. కావాలంటే కొంచెం హోల్ పెట్టేసి గారెల్లా వేసుకోవచ్చు, లేదంటే పునుగుల్లా కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ అయితే వేసేసుకున్నాను.
సౌండ్ చూస్తేనే అర్థమైపోతుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంది. వీటిని ఇలా ప్లెయిన్గా తినలేము అని అనుకుంటే ఏదైనా గ్రేవీ కర్రీతో, non veg curry or veg curry దేనితో అయినా సర్వ్ చేసుకుని తినచ్చు. అలాగే లేదంటే టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకున్న బాగుంటుంది. నేనైతే ప్లెయిన్గానే తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం చియా సీడ్స్ తెప్పించుకున్నాను. కాకపోతే ఈ మధ్య వాటిని వాడడం మానేశాను అనమాట. రోజు ఎర్లీ మార్నింగే తాగేదాన్ని, ఈరోజైతే ఈవినింగ్ తీసుకుంటున్నాను. ఒక స్పూన్ చియా సీడ్స్ వేసుకొని దాంట్లో కొంచెం వామ్ వాటర్ యాడ్ చేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకి బాగా నానుతాయి. ఈ చియా సీడ్స్లో ఏంటంటే క్యాలరీస్ ఉండవు అసలు. సో ఇవి తీసుకోవడం వల్ల మనం ఫుడ్ టేక్ని కొంచెం తగ్గించవచ్చు అనమాట. సో అందుకే డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. అందుకని చెప్పి నేను మార్నింగ్ టైంలో తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ రోజైతే ఈవినింగ్ తీసుకున్నాను అనమాట. కావాలంటే కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని తాగొచ్చు, అలా కూడా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఏమీ యాడ్ చేసుకోలేదు, యాజ్ is అలాగే తాగేసాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. జనరల్గా ఈవినింగ్ టైమ్స్లో తక్కువ చేస్తూ ఉంటాను ఎగ్ కర్రీ. సో ఇంక ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఎగ్ కర్రీ చేయమన్నారని చెప్పి చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఎలాగో ఏం కుక్ చేయలేదు కదా. ఎగ్స్ని అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకొని తర్వాత బాయిల్ చేసిన ఎగ్స్ వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఫ్రై చేసి వేస్తే ఎగ్ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బాగా ఫ్రై చేయకపోయినా కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది. అలాగే ఈ పసుపు కారం వేస్తే మంచి కలర్ వస్తాయి ఎగ్స్. కొంచెం కావాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, కొంచెం చప్పగా ఉన్నాయనిపిస్తే. నేనైతే యాడ్ చేయలేదు, ఇంకా కర్రీలో యాడ్ చేస్తాం కదా అని చెప్పి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ని అయితే పక్కకు తీసి పెట్టేసుకోవచ్చు. కర్రీకి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఇంక ఇందులోనే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు వేసాను. ముందే కొంచెం పసుపు కూడా వేసాం కాబట్టి మనకి ఆనియన్స్ త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కావాలంటే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా యాడ్ చేయలేదండి, ఈ స్పైస్ సరిపోతుంది అనిపించింది. టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాలు ఈ కారం కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గించుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత. సో ఈ ఒక్క పూటకే కాబట్టి మాకు కొంచెం గ్రేవీ అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసినా అది దగ్గర పడడానికి బోల్డంత టైం తీసుకుంటుంది, అందుకని చెప్పి కొంచెం తక్కువే వేసుకున్నాను వాటర్ అయితే. ఇంక ఇప్పుడు ఇందులోనే మనం ఎగ్స్ వేసేసుకోవచ్చు. ఇక్కడే యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఒక పది నిమిషాలు ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను నేను. ఇంకా ఎగ్స్ వేసిన తర్వాత మిక్స్ చేయట్లేదు, ఎందుకంటే ఎగ్స్ విరిగిపోతాయి అనమాట బాగా కలిపేస్తే. అందుకని చెప్పి అలా వేసేసి జస్ట్ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ పడుతుంది అనమాట ఎగ్స్కి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కావాలంటే ఒకసారి మిక్స్ చేసుకోవచ్చు, కొంచెం దగ్గర పడుతుంది కదా. ఎగ్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అనమాట. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.